అందరికీ నమస్కారం అండి. మంచి మాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చెప్పబోయేటటువంటిది ఎటువంటి సూక్తి సామెత కాదు. నాకు తోచినటువంటి ఒక సలహా అని నేను అన్ను, అందరికీ సలహాలు ఇచ్చేంత దాన్ని కాదు నేను. EMIల వల్ల పిల్లలు పడుతున్నటువంటి కష్టాలు ఏంటి, ఇది ఎందుకో నాకు చెప్పాలనిపించిందండి. అందువల్ల దీని గురించి ఒక నిమిషం మీతో మాట్లాడదామని చెప్పి అనుకుంటున్నాను. ఈరోజు మనం పిల్లల్లో చూస్తున్నాము, ఆధునిక పోకడలు ఎక్కువయ్యి వెస్ట్రన్ కల్చర్ని ఎక్కువ ఫాలో అవుతూ ఉండటం వల్ల వాళ్ళ జీతం ఎంత వస్తుంది అని చెప్పినది ఆలోచించకుండా ముందర అసలు వచ్చిన జీతంలో కొంత అన్ని EMIs పెట్టి కొనుక్కుంటున్నారండి. ఎంతో కొంత రెడీ క్యాష్ దాచుకోవాలి, లిక్విడ్ క్యాష్ దాచుకోవాలి అనేటటువంటిది పిల్లల్లో ఉండటంలే. ఎస్పెషల్లీ చిన్నతనంలోనే ఎక్కువ శాలరీస్ వస్తున్నటువంటి ఉద్యోగస్తులు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఒక 6 అంకెల జీతం రావాలి అని చెప్పినంటే ఇదివరకు రోజుల్లో చాలా రోజులు చాలా ఏళ్ళు శ్రమ పడితే వచ్చేదండి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పిల్లలు బాగా చదువుకోవటం వల్ల కానీ ఏదైనా కానీ మంచి మంచి శాలరీస్ అనేవి బిగినింగ్ నుంచే వాళ్ళకి ఉంటున్నాయి. కానీ ఎప్పుడూ కూడా వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో సగమన్నా వాళ్ళ చేతిలో వాళ్ళ ఖర్చుకని చెప్పినది ఉంచుకోవాలండి. అది కాకుండా వచ్చే జీతము వాళ్ళకి ₹1,00,000 అయితే దాదాపుగా 70-80 వేలు వాళ్ళు ఏం చేస్తున్నారు, EMIs కడుతున్నారు. రకరకాల పోస్టులకు పోయి ముందు ప్లాట్ కొనుక్కోవటం, ప్లాట్ కొనుక్కోవాలి కాదంటలే, కాకపోతే వాళ్ళ శక్తికి మించి ఇన్వెస్ట్ చేస్తున్నారు. అలాగే ఒక వెహికల్ కొనుక్కోవటం, ఇంకా రకరకాల ఖర్చులు అన్నమాట. సో వీటి వల్ల ఒక్కసారి పిల్లలు వివేకంతో ఆలోచించాలి. ఒక నెల ఉద్యోగం చేయలేని పరిస్థితి వస్తుంది, అప్పుడు ఈ EMIలు ఎవరు కడతారు? దీనివల్ల ఏమవుతుంది, 20వ తారీఖు నుంచే వాళ్ళు మళ్ళీ కొత్త జీతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడటం ప్రారంభిస్తున్నారు. సో ఈ కల్చర్ పోవాలండి, జాగ్రత్త పడాలి. కొంతన్నా లిక్విడ్ క్యాష్ దాచుకొని, అలాగే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు కొంతన్నా వాళ్ళు సగం వాళ్ళు దాచుకున్న సొమ్ము పెట్టి సగం లోన్ పెట్టుకోవచ్చు, అంతే కదా. సో ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం అండి. నాకు తోచినటువంటి ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ధన్యవాదాలు.